హై వ్యూవర్స్, నేను ఎవరి గురించి ఇలా చెప్పారని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టినా లేదా ఒక వీడియో చేసినా, వాళ్ళ గురించి మీరు ఏదైనా డౌట్లు అడిగినా, లేదా నేను చెప్పిన టాపిక్లు మీరు ఏదైనా డౌట్స్ అడిగినా, వెళ్ళి వాళ్ళని అడగండి అన్నట్టు, మీలాంటి తెలితే కొంచెం వాదించడం అన్నట్టు అలా ఉండకూడదు. దానికి ఆన్సర్ చేసేటట్టు ఉండాలి. ఇన్ కేస్ నిజంగా మీరు చేసిన వితండవాదం అయితే ఫూలిష్గా ఉంటే దాన్ని స్కిప్ చేయాలి నేను. అలా కాకుండా నేను జస్ట్ చెప్పాను అంతే, వీళ్ళు వాళ్ళని అడుక్కోండి అన్నప్పుడు ఇలా పెట్టకూడదు అసలు. ఇది ఎంత ఎందుకు చెప్తున్నా అంటే, మన Samantha ఈరోజు Nayanthara. Samantha కు సంబంధించి హైడ్రోజన్ పెరాక్సైడ్, మీరు వైరల్ ఇన్ఫెక్షన్తో బాధపడుతుంటే నెబులైజర్లో హైడ్రోజన్ పెరాక్సైడ్ తీసుకొని వేపర్ పట్టండి చాలు అన్నట్టు చెప్పుకోవచ్చు. అసలు దానివల్ల చాలా ప్రమాదం అని చెప్పేసి అప్పుడు లివర్ డాక్టర్ సమ్ పర్సన్ అతను గట్టిగానే కామెంట్స్ పెట్టుకుంటూ వస్తే కొంతమంది ఏమన్నారంటే, రాహుల్ రవీంద్రన్ అనుకుంటా, చిన్మయ్ వాళ్ళ హస్బెండ్, అతను ఏం చెప్పాడంటే, ఏ డాక్టర్ చెప్పారు ఎవరింటే ఆమె చెప్పింది కదా, వీళ్ళు వాళ్ళతో డిస్కస్ చేయొచ్చు కదా, ఈమెను ఎందుకు విత్తనవాదం చేస్తున్నారు ఏంటని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే ఆమె దానితో పాటు గతంలో తను ట్రీట్మెంట్ తీసుకొని మయోసైటిస్ నుంచి ఎలా బయటపడింది ఏంటి అవి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చింది. అప్పుడు అతను అన్నది ఏంటంటే, ఒక ట్రీట్మెంట్ విధానం అన్నది మనిషికి మనిషికి వేరుంటుంది, అండ్ మీకు ఎవరైతే చెప్పారో మీరు వాళ్ళని ప్రమోట్ చేస్తున్నట్టుంది తప్ప, మీరు ఇక్కడ జనాల్ని ఫూల్స్ చేస్తున్నట్టుంది తప్ప, మీరు చెప్పింది ఏం చేస్తున్న చనిపోతారు తప్ప మీరు మంచి చేయట్లేదని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చినాడు. వాస్తవానికి అతను ఒక లివర్కి సంబంధించిన స్పెషలిస్ట్గా ఉంటూ ఉన్న సోషల్ మీడియాలో ఎవరన్నా ఈ అల్లోపతిని తగ్గిస్తూ ఆయుర్వేదాన్ని కానీ మిగతా వాడు కానీ దానికి ఎక్స్పోజ్ అంటే దాన్ని ఏం చెప్పాలి, హైప్ ఇస్తున్నారు అంటే తట్టుకోలేడట అతను. అలానే అందరి పోస్టులు రెస్పాండ్ కాడు, సెలబ్రిటీ పోస్ట్కి రెస్పాండ్ అవుతాడట. నేను మళ్ళీ ఇక్కడ చెప్తున్నా, అల్లోపతిని తక్కువ చేయట్లా, ఆయుర్వేదాన్ని ఏ రోజు తక్కువ చేయను, ఇంకేదైనా తక్కువ చేస్తే అల్లోపతిని తక్కువ చేస్తా. కానీ ఇమీడియట్ రిలీఫ్ అన్నప్పుడు అల్లోపతి, అల్లోపతిని ఇంగ్లీష్ మెడిసిన్. మన ఆయుర్వేదం వచ్చేసి ప్రతి దానికి ఒక పరిష్కారం అన్నట్టు. తక్షశిలలో కానీ నలందలో కానీ ఆనాడు ఎప్పుడు సామాన్సిక పూర్వం కూడా, ఆ తర్వాత కానీ మొత్తం చూసుకుంటూ ఉంటే ప్రపంచ దేశాలు ఇక్కడికి వచ్చి అన్నీ నేర్చుకుని వెళ్ళేవారు. ఈరోజు చైనాలో ఎక్స్ట్రాడినరీ వేలో మెడిసిన్స్ రూపొందుతున్నాయంటే, జపాన్లో కానీ థాయిలాండ్లో కానీ ఇండోనేషియా కానీ మలేషియా కానీ ఇటువంటి చోట్ల ఉన్నారు అంటే ఎక్స్పర్ట్స్ వాళ్ళంతా ఒకనాడు మన దగ్గర చదువుకుని వెళ్ళిన వాళ్ళే. అండ్ మన దగ్గర వచ్చేసి ఈ ముస్లిం రాజులు పాలకులు వాళ్ళు వచ్చి మొత్తం తగలబెడుతూ ఉంటే మిగతా వాళ్ళు ఆల్రెడీ నేర్చుకుని వెళ్ళిపోయినారు కాబట్టి వాళ్ళ దేశంలో కాపాడుకుంటూ ఉన్నారు. మీరు ఇప్పటికీ మన దేశంలో కాకుండా మిగతా దేశాలు కనుక చూస్తూ ఉంటే ఎక్కడైనా ఆయుర్వేదం మూలిక వైద్యం ఉన్నాయి అంటే ఆల్మోస్ట్ అవన్నీ మన దగ్గర నేర్చుకుని వెళ్ళినవే. సో పాయింట్ ఏంటి, ఇప్పుడు నేనేమంటున్నాను, Samantha వచ్చేసి ఆవేలో మన డాండ్లిన్ అని చెప్పేసి ఒక మూలిక గురించి చెప్పిన, ఈరోజు Nayanthara వచ్చేసి మందార టీ చేసుకుంటూ మీరు కనుక తాగితే మున్మున్ గనేరే వాలా అని చెప్పేసి ఆయన మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నాడు. నాకు ఆల్రెడీ చెప్పారు, నేను ఫాలో అయ్యాను. పింపుల్స్ ఉండవు, బీపీ కంట్రోల్లో ఉంటుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి, అండ్ మీరు వచ్చేసి నాజుగ్గా తయారవుతారు, హెల్త్కి చాలా మంచిది, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ తప్పిద్ది, బాడీకి అవసరమైన పోషకాలు ఖనిజాలు అందుతాయి, డే అంతా ఎంతో ఫ్రెష్గా ఉంటారు, చాలా అద్భుతం ఇది అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చి ఈ మున్మున్ గనేరే వాళ్ళకి సంబంధించి ఆయన మొత్తం మీకు చెప్తాడు, ఇన్కేస్ డౌట్ ఆయన అడగండి అని చెప్పేసి ఆమె పెట్టిన పోస్ట్ ఏదైతే ఉందో ఎగానే ఇతను వచ్చేస్తున్నాడు. ఈ డాక్టర్ వచ్చేసి ఏమన్నాడు, మీరు అసలు ఏం చెప్తున్నారు, వాటి వల్ల టెస్టోస్టెరాన్ లేదో ఉత్పత్తి అవుతాయి, చేంజెస్ వస్తాయి, ఇవన్నీ ఏం కాదు, అండ్ మీరు చెప్తున్న ప్రకారం కనుక ఫాలో అయితే లివర్ పాడేద్ది అన్నట్టు మీరు ఏదైతే చెప్తున్నారో అవన్నీ కూడా అవతలకు ప్రమోషన్ ఇస్తున్నారు తప్ప నిజం కాదన్నట్టుగా ఏదో పెట్టుకుంటూ వచ్చున్నాడు. మన Samantha దగ్గర ఇతనే రెస్పాండ్ అయ్యాడు, ఇప్పుడు ఈ మధ్య నా దగ్గర కూడా ఇతనే రెస్పాండ్ అవుతున్నాడు, ఎందుకు రా బాబు అని చెప్పేసి ఆ పోస్ట్ తీసేసి ఏం పెట్టిందంటే, తెలివి తక్కువ వాళ్ళతో వాదించొద్దు, ఒకవేళ వాళ్ళ దగ్గర మీరు కనుక వాదిస్తూ ఉంటే వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ స్థాయికి తీసుకెళ్తారు, మీది ఆ స్థాయి కాదు కానీ వాళ్ళది ఆ స్థాయి, అప్పుడేమైంది అక్కడ వాళ్ళే నెగ్గుతారు, మిమ్మల్ని ఓడిస్తారు. మీరు తెలివిగల వాళ్ళు కానీ తెలివి తక్కువ వాళ్ళతో వాదిస్తూ ఉన్నారు, ఆ తెలివి తక్కువ వాళ్ళతో వాదించడం వల్ల వాళ్ళ స్థాయికి మీరు పడిపోయారు, అలాంటప్పుడు మీ స్థాయి అది కాదు కాబట్టి మీకు తెలియకుండా అక్కడ మీరు ఓడిపోతారు అని ఎలా చెప్పినంటే ఏంటి, ఈమె మనం మంచి చేస్తున్నప్పుడు అవతల వాళ్ళు కనుక దానిని తప్పు అదని ఇదని అంటూ ఉంటే మనకు ఆల్రెడీ దాని గురించి కనుక తెలిసినట్టయితే మనం ఫాలో అవ్వాలి, వాళ్ళు పట్టించుకోవద్దు. ఒకవేళ పట్టించుకున్నామంటే మనం ఓడిపోతాం, మనం ఫెయిల్ అవుతాం చెప్పుకుంటూ వచ్చాం. ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ మరలా చెప్తున్నా, స్టార్టింగ్ చెప్పిన ఇప్పుడు చెప్పాను, మన Samantha కానీ ఈరోజు Nayanthara కానీ వాళ్ళు ఏదైతే పోస్టులు పెడుతూ ఉన్నారో హెల్త్కి సంబంధించి కావచ్చు, డైట్కి సంబంధించి కావచ్చు, ఇంకేదోటి, అవి వాళ్ళు ఫాలో అయ్యి పెడుతున్నారా అండ్ అది అందరికీ అప్లై అవుతుందా, అండ్ వాళ్ళు అవతల ఉన్నటువంటి ఆ డైటీషియన్స్కో డాక్టర్స్కో లేదంటే ఆ ప్రోడక్ట్కో ప్రమోషన్ అంటే పెడుతున్నారా, లేదంటే ఫుల్ క్లారిటీ ఉండి పెడుతున్నారా, అది క్రాస్ చెక్ చేసుకుని వాళ్ళు ఆ రకంగా ఉన్నట్టయితే ఆ పోస్ట్ డిలీట్ చేయాల్సిన అవసరం ఉండదు. Then delete చేశారంటే వాళ్ళ పిఆర్ టీం పెట్టి ఉండాలి, వీళ్ళు కాకుండా. Then వాళ్ళ పిఆర్ టీంకి చెప్పాలి, లక్షల్లో ఫాలోవర్లు ఉన్నారా బాబు, ఒక పోస్ట్ పెట్టి మనం డిలీట్ చేస్తామంటే ఆ పోస్ట్ కూడా ఎవరి కోసం ప్రమోషన్ కోసం పెట్టామంటే మన క్రెడిబిలిటీ పోయిందిరా బాబు అని చెప్పాలి. మీకు అర్థమైంది ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ ఇదే. నేను కూడా ఏదైనా ఒక పోస్ట్ పెట్టినా వీడియో పెట్టినా అవతల వాళ్ళకి ప్రమోషన్ అన్నట్టు లేదంటే అవతల వాళ్ళని తగ్గించడానికి అన్నట్టుగా పెట్టినామంటే దానివల్ల నా క్రెడిబిలిటీ పోద్ది. బట్ నేను పెట్టిన దానిలో అవతల ప్రమోషన్ అది ఏం కదా, ఉన్న విషయం ఇదే ప్రభావం చెప్పుకుంటూ నేను పెట్టున్నానంటే గుడ్, మంచిదే కదా, న్యూస్ లాగా ఇచ్చారన్న ఫీలింగ్ అనేది ఉంటుంది మీకైనా. సో మీకు కూడా అదే చెప్తున్నా, ఎవరున్నా ప్రమోట్ చేద్దామని మీరు ఇబ్బంది పడకండి. అండ్ మీరు ఏదైనా పోస్ట్ పెడుతున్నా, ఒక మాట చెప్తున్నా, ఒక వీడియో పెడుతున్నా దాని మీద క్లారిటీ ఉంటేనే పెట్టండి. క్లారిటీ లేదు ఇదో తేడా ఉందంటే ఏం పర్వాలేదు తీసేయండి. Nayanthara ఇప్పుడు చేస్తున్నదే, కానీ ఆ తర్వాత మళ్ళీ మంది చూశారు తెలివి తక్కువ వాళ్ళతో వాదించొద్దని చెప్పేసి. ఇది ఓ రకంగా Samantha జస్ట్ పోస్ట్ డిలీట్ చేయడం, సైలెంట్ ఉండడం చేసింది. Nayanthara వచ్చి కొంచెం అగ్రెసివ్ కదా, దాంతో తెలివి తక్కువ వాళ్ళతో వాదించొద్దని చెప్పేసి సెటర్ అన్నట్టుగా చేసింది.